Mega power star Ram Charan ఈ సంవత్సరం సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. పాన్ ఇండియా సినిమాగా విడుదలైన ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. శంకర్ దర్శకత్వంలో విఫలమనడంతో ఫ్లాప్గానే నిలిచింది. నిర్మాత దిల్ రాజు ఈ సినిమాను మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఇందులో సగం డబ్బు పాటలకే ఖర్చయ్యింది. చివరకు సినిమాలో పదిహేను కోట్ల ఖర్చు పెట్టి తీసిన నానా హైరానా పాట పెట్టలేదు. శంకర్కు డబ్బంటే గౌరవం లేదని, అందుకే నిర్మాతల చేత ఇలా ఖర్చు చేయిస్తున్నాడని తీవ్ర విమర్శలు వచ్చాయి. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ram charan నందమూరి బాలకృష్ణ హోస్టుగా చేస్తున్న అన్స్టాపబుల్ షోలో పాల్గొన్నారు. దీన్ని రెండు భాగాలుగా విడుదల చేయాలని నిర్ణయించారు. సినిమా సమయంలో మొదటి భాగం విడుదల కాగా రెండో భాగం తాజాగా విడుదలైంది. ఈ సందర్భంగా సినిమా జయాపజయాల గురించి కొన్ని కామెంట్స్ చేశారు. ఇవి వైరల్ అవుతున్నాయి. బాలయ్య చెర్రీని ఫెయిల్యూర్ వస్తే వాటిని ఎలా తీసుకుంటావు అని అడుగుతారు. జీవితంలో మనకెదురయ్యే ప్రతి సందర్భం ఒక పాఠం నేర్పుతోంది. అందులో తప్పులను గుర్తించి వాటిని సరిచేసుకొని ముందుకు వెళ్తుండాలన్నారు. అయితే ఆ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుందన్నారు. మిగిలిన అన్నిటికీ కాలమే సమాధానం చెబుతుందని ram charan అన్నారు. పరాజయం ఎదురైనప్పుడు ఈ సంవత్సరం మనది కాదు అనే భావనతో ఉండాలన్నారు. ఎవరు ఏది అన్నా ప్రతి విషయానికి స్పందించకూడదు, సమాధానం ఇవ్వకూడదని మనకు కూడా టైం వస్తుంది. అప్పటి వరకు ఎదురు చూడటం మినహా చేయగలిగిందేదీ ఉండదు. కుటుంబం విషయం కానీ సినిమా విషయంలో కానీ పరాపజయాలు ఎదురైనప్పుడు వాటిని గుర్తు చేసుకోకుండా కుమిలిపోతూ కూర్చోకూడదు. పరాజయాల నుంచి విజయాలు వస్తాయి, సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. తనది ఆ తరహా మనస్తత్వమే అని, భవిష్యత్తులో తప్పులు జరగకుండా చూడటమే మనం చేయాల్సిన పని అని నొక్కి చెప్పారు. సోషల్ మీడియాలో ram charan చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అభిమానులు వీటిని అనేక రకాల అంశాలకు అన్వయించుకుంటున్నారు.